ఒక్క అడుగు మనోడు.
చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, ఒక వ్యక్తిని కాపాడగలిగి రెండో వ్యక్తిని ఎందుకు అలా వదిలేశారు, ఎందుకు ఆయన బయటికి తీయలేకపోయారని అడుగుతున్నారు. దానికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కరికి, ఓకేనా? అది జరిగిన స్పాట్కి వెళ్తున్నాను నేను. ఇదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వచ్చేసాను బీచ్ దగ్గరికి.
ఆ థర్డ్ ఇన్సిడెంట్లో ఒక పర్సన్నే సేవ్ చేశారు, రెండో పర్సన్ ఎందుకు సేవ్ చేయలేదు, వెళ్ళొచ్చు కదా, ట్రై చేయొచ్చు కదా అనేసి చెప్పారు. ఒకసారి అలా చూపి, అది సముద్రం, యాక్చువల్గా అది సముద్రం. అక్కడి నుంచి ఇలా గోదావరి. ఒకవేళ సముద్రంలో ఒక ఆ వ్యక్తి సముద్రంలో కారు వెళ్ళిందనుకో, మనం సేవ్ చేయడానికి అవకాశం ఉంది. మన చెస్ట్ లెవెల్ వరకు వెళ్ళినా కూడా మనం మన ప్రాణాన్ని తెగించి తీసుకువచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే స్విమ్ చేయొచ్చు అందులో. ఇది వచ్చేసి గోదావరి నది. ఇక్కడ డెప్త్ ఎలా ఉంటుందంటే చూడండి, మేము ఆ పర్సన్ ఎవరైతే ఫస్ట్ పర్సన్ ఉన్నారో ఇక్కడ ఈ వాటర్లో సేవ్ మీ సేవ్ మీ అని అరుస్తున్నారు. మేము వచ్చి ఆయన బయటికి తీసాం. సెకండ్ పర్సన్ కార్ మాకు అలా లైటింగ్ కనిపిస్తుంది,
ఇదిగో ఆ వీడియోలో కనిపిస్తుంది కదా లైటింగ్, ఆ కారుదే.
కాకపోతే మేము అక్కడికి వెళ్ళడానికి ఒక రెండు స్టెప్లు వేసాం. నార్మల్గా రెండు స్టెప్లు వేసాం. సెకండ్ స్టెప్కి అక్కడికి, థర్డ్ స్టెప్ ఒకవేళ మేము వెళ్ళాలి అనుకుంటే చూడండి, అలా అలా క్రాస్ అవుతూనే ఉంది. అది ఈ హైట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఫీట్ ఉంటుంది.
కనిపిస్తుంది కదా వీడియోలో, అక్కడ జస్ట్ ఒక టూ ఫీట్ దూరంలో ఎంత లోతుగా ఉందో చూడండి. ఎనిమిది అడుగుల కర్ర ఒక్క టూ స్టెప్స్లో మునిగిపోయింది. ఆ పర్సన్ వచ్చేసి టూ ఫీటు, ఆయన కనీసం ఒక ఫోర్ టు సిక్స్ మీటర్ దూరంలో ఉండి ఉంటాడు. ఆయన అంత దూరం వెళ్ళాలంటే ఇంక అవ్వని పని.
అప్పటికి ట్రై చేస్తాం, అవ్వట్లేదు. తర్వాత మేము కోస్ట్ గార్డ్స్కి, పోలీసులకి, అంబులెన్స్కి అందరికీ కాల్ చేసి కనీసం అలా అన్నా సేవ్ అయింది అని ఆలోచించడం మానేసి, ప్లస్ ఇంకొకటి ఏంటంటే అవి చాలా మంది కామెంట్స్లో తాగేసి డ్రైవ్ చేశారు, ఫుల్గా తాగేసి డ్రైవ్ చేశారు అనేసి అంటున్నారు.
ఆయన అంతలా హెవీగా డ్రింక్ చేసి ఉంటే ఈ కనిపిస్తున్న వాటిని గుద్దుకునే యాక్సిడెంట్ అవ్వాలి ఫస్ట్ థింగ్. ఆయన చాలా ప్రాపర్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళారు. అనుకోని పరిస్థితుల్లో ఆయన అక్కడ పడిపోయారు తప్ప డ్రింకింగ్ వల్ల కాదు.
ఒకటి చెప్తున్నా, ఈ ఏరియాలో వాళ్ళు తాగారా తాగలేదన్న సెకండరీ, ఓకే. ఈ వాళ్ళు వస్తున్న స్పీడ్ దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్ అంతే. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ దూరం నుంచి అదే రేంజ్లో వాక్ చేసుకుంటూ వచ్చారు, డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి ఈ కార్నర్, ఆ కార్నర్ చూపి, ఆ కార్నర్ వచ్చేసరికి వాళ్ళకి తెలియలేదు. వాళ్ళు డైరెక్ట్ రోడ్డు ఉందని, I mean beach అనుకున్నారు, ఎల్ షేప్లో ఉంది.
L shape ఇది, ఎల్ షేప్.
సో వాళ్ళు అది వేవ్స్ లేవు కదా వాటర్ అనుకున్నాం, డైరెక్ట్ రోడ్డు అన్న టైప్లో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అలా మునిగిపోయింది. ఇంకా ఆ ప్లేస్లో నార్మల్గా ఆ ప్లేస్లో నాన్ డ్రింకర్ ఉన్నా కూడా, ఈవెన్ నేనున్నా మీరున్నా కూడా ఆ ఫ్లోలో అలా వెళ్ళిపోతారు.
ఈ మీడియాలోనూ న్యూస్ ఛానల్స్లోనూ కూడా డ్రింక్ చేసి గోదావరిలో పార్క్ చేశారు, సముద్రంలో పార్క్ చేశారు, అసలు సిగ్గుండాలండి అలాంటి మాటలు మాట్లాడడానికి. ఫ్యామిలీ ఒక పర్సన్ చనిపోయి ఉంటే ఈ విధంగా మీరు ట్రోల్స్ చేస్తున్నారు చూసావా చనిపోయిన వ్యక్తిని, కరెక్ట్ కాదు అది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మినిమం ఇక వార్నింగ్ ఏమి లేదు. గతంలో ఇక్కడ పోలీసు వారు, రెవెన్యూ వారు, స్థానికులు కూడా లోపలికి వెళ్ళొద్దని ఫ్లెక్స్లు వేయించడం జరిగింది. కానీ అవి ఓవర్ఫ్లో వల్ల, గాలి వల్ల పడిపోతున్నాయి.
ఇంకొకటి ఏంటంటే అక్కడ ఇప్పుడు అక్కడ బ్లాక్ చేశారు. ఈ ఏరియాలో చూపించాను కదా, ఒకేసారి ఫోర్ ఫైవ్ మీటర్ డెప్త్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక మినిమం మినిమం హెచ్
ఒక మినిమం హెచ్చరికలాగా ఇక్కడ శాశ్వతమైన సొల్యూషన్ తీసుకురావాలి. ఈ ఏరియా మొత్తం బ్లాక్ చేయడము, లేదంటే వెహికల్స్ రాకుండా ఏదన్నా ఒక పరిష్కారం ఆలోచించి దీన్ని ప్రభుత్వం ఆలోచించాలనేసి ఏవైనా సిమెంట్ బ్లాక్స్ కొంచెం పెద్దవి
టన్ టన్ అయినా మినిమం ఒక five hundred kilos cement blocks పెట్టి ఆ బ్లాక్స్ మీద ఒక ఫ్లెక్సీ లేదంటే ఏదో చేయించాలి. లేకపోతే ఇక్కడ ఇలా ఎంతమంది ప్రాణాలు పోతాయో కూడా తెలియదు కదా. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇది ఇక్కడ జరిగిన విషయం.
ఇప్పుడు అర్థమైంది అనుకుంటా అక్కడ ఏం జరిగిందో. అక్కడ డ్రింక్ చేయడం వల్ల లేదంటే ఓవర్ స్పీడ్ వల్ల జరగల. ఆ వే ఏదైతే ఉందో వాళ్ళు ఒక ఫోర్ కిలోమీటర్స్ నుంచి అదే స్పీడ్లో కంటిన్యూ స్లోనో ఫాస్ట్నో వస్తున్నారు. అదే వేలో వాళ్ళు వే ఉందనుకున్నారు తప్ప అక్కడ రోడ్ వే ఎండ్ అయ్యి ఇలా రైట్ తిరిగిందని ఎక్స్పెక్ట్ చేయరు. కేవలం అదేంటంటే వాళ్ళ ఏరియా కొత్త వాళ్ళు అవడం వల్ల అది జరిగింది. ఈవెన్ ఆ ప్లేస్లో వాళ్ళ కాదు, మీరున్నా నేనున్నా వేరే ఎంత హెవీ డ్రైవర్ డ్రైవర్ అయినా సరే కారు ఖచ్చితంగా వాటర్లోకి వెళ్తుంది. అదైతే టూ హండ్రెడ్ పర్సెంట్ షూర్. అక్కడ ఫ్లోట్ ఎక్కువ ఉండడం వల్ల, అక్కడ ఇసుక కట్ అవ్వడం వల్ల ఆ కార్ అలా దూరిపోయింది తప్ప వేరే ఏం కాదు. డ్రింక్ చేయడం వల్ల అయితే కాదు. దయచేసి ఆ కామెంట్స్ మానండి. డ్రింక్ చేయడం వల్ల చచ్చిపోయాడు, అలా బలిసిపోయి అలా చేశారు, అది కరెక్ట్ కాదు. ఈవెన్ మేము కూడా తాగలేము. మేము మీరు తాగున్నారేమో అందుకే మీరు వెళ్ళలేదు అనుకోవడానికి. మేము డ్రింక్ చెయ్యం, మాకు డ్రింకింగ్ హ్యాబిట్ లేదు. సరదాగా వెళ్ళాం మేము బీచ్కి. ఓకే.